మరో 2 నెలల్లో అసెంబ్లీ, లోక్సభ స్థానాలకి ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేశామని Eluru range DIG G Ashok Kumar తెలిపారు. ఉదయం కృష్ణా జిల్లా పోలీస్ కార్యాలయాన్ని సందర్శించిన ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేందుకు అవసరమైన చర్యల్ని ఇప్పటి నుండే ప్రారంభించామన్నారు. సమస్యాత్మక, అత్యంత సమస్యాత్మక గ్రామాల్ని గుర్తించి ఆ గ్రామాలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నామన్నారు. ఎన్నికల్లో గొడవలు సృష్టించే వారిని గుర్తించి బైండ్ ఓవర్ కేసులు నమోదు చేస్తున్నామని డీఐజీ తెలిపారు.
ఈ 2 నెలల్లో ఏప్రిల్లో మనకి అసెంబ్లీ ఎలక్షన్స్, తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. దానికి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అంతా జరుగుతూ ఉంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి గైడ్లైన్స్ ప్రకారము ఈ ఫోర్సెస్ డిప్లాయ్మెంట్ కానీ, లేదా క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఐడెంటిఫై చేయడం కానీ, ఇవన్నీ కూడా క్రమ పద్ధతిలో జరుగుతూ ఉంది. అవసరమైన సిబ్బందిని కూడా ప్రొజెక్ట్ చేస్తున్నాము. సో మాకు పోలీస్ హెడ్ క్వార్టర్స్ నుంచి సెంట్రల్ పోలీస్ ఫోర్సెస్ కానీ, స్టేట్ ఆర్మ్డ్ పోలీసెస్ కానీ సఫిషియెంట్గా బందోబస్తు ఇవ్వడం జరుగుతుందని వారు చెప్పారు. సో మీన్ వైల్ లోకల్గా పోలీస్ ఆఫీసర్స్ సెన్సిటివ్ గ్రామాల్లో ఎక్కడైనా క్యాస్ట్ కాన్ఫ్లిక్ట్స్, తర్వాత పొలిటికల్గా టెన్షన్ ఉన్న విలేజ్లు పర్యటించడము, అక్కడ పోలింగ్ బూత్స్ విజిట్ చేయడము, అక్కడ గ్రూప్స్తో, పొలిటికల్ గ్రూప్స్తో మాట్లాడడము, తర్వాత ఎవరైతే పోలింగ్ని డిస్టర్బ్ చేస్తారని అనుమానం ఉందో అటువంటి వ్యక్తుల్ని బౌండ్ ఓవర్ చేయడము, ఈ కార్యక్రమాలన్నీ రెగ్యులర్గా జరుగుతూ ఉన్నాయి. సో ఇంకా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, క్యాండిడేట్స్ ఫైనలైజ్ అయిన తర్వాత కూడా ఇంకా మనకి కొత్త కొత్త డెవలప్మెంట్స్, సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సో వాటన్నింటిని దృష్టిలో పెట్టుకొని మేము ఇప్పటి నుంచే ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్ళి ఎటువంటి పరిస్థితుల్లో ఎలక్షన్స్ అన్ని కూడా ప్రశాంతంగా జరగడానికి మేము ప్రయత్నం చేస్తాం.
సార్, సమస్య పోలింగ్ కేంద్రం
ఇప్పుడు సమస్యాత్మక ప్రాంతాలు అనేవి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ గైడ్ వాళ్ళు ఇండియా వారు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు. ఆ గైడ్ లైన్స్ ప్రకారము వాటిని గుర్తించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఏంటంటే ఈ ఎక్సర్సైజ్ అనేది జాయింట్ ఎక్సర్సైజ్. ఇది డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ అంటే కలెక్టర్ గారు, తర్వాత జిల్లా ఎస్పీ గారు ఇద్దరు కలిసి వాటిని డిసైడ్ చేస్తారు. కాబట్టి క్రైటీరియా ప్రకారమే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
ఎక్సర్సైజ్ జరుగుతుంది.
జరుగుతూ ఉంది. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది.
సుమారు ఎన్ని, మీ రేంజ్లో ఎన్ని ఉండొచ్చు సమస్యాత్మక?
ఇప్పుడు ప్రస్తుతానికి Election Commission of India guidelines ప్రకారము మేము కొన్ని డీటెయిల్స్ రివీల్ చేయకూడదు. ఈ ప్రాసెస్, ఎంత ఫోర్సెస్ వస్తున్నాయి, ఎన్ని క్రిటికల్ అనేది అది కూడా మేము చెప్పకూడదు. తగిన సందర్భంలో మీకు అంటే విజయవాడ ఏంటంటే మీకు ప్రస్తుతం అది అక్కడ అందరూ విఐపీస్ నివసిస్తుంటారండి. గవర్నర్ గారు, తర్వాత మినిస్టర్స్ అందరూ అక్కడ ఉంటారు.
అందువల్ల అక్కడ సిటీ సెక్యూరిటీ వింగ్లో ఎక్కువ కాంపోనెంట్ ఉన్నారు. డివిజన్లో విజయవాడకి ప్రిఫరెన్స్ వచ్చింది. ఎందుకంటే రోజు చూస్తే మీరు అక్కడ బందోబస్తు డ్యూటీస్ కానీ విజయవాడ సిటీలో, తర్వాత విఐపి విజిట్స్ కానీ, విఐపి రెసిడెన్షియల్ గార్డ్స్ కానీ ఇవన్నీ చాలా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల విజయవాడకి కొద్దిగా ప్రిఫరెన్స్ వచ్చింది. బట్ ఎనీవే మనకు విజయవాడ నుంచి ఇంకేదైనా రావాలంటే కూడా హెడ్ క్వార్టర్స్ లెవెల్లో టేకప్ చేసి ఇక్కడ ఏఆర్ తీసుకొచ్చి, ఎందుకంటే మనకు ఎయిర్పోర్ట్ వచ్చింది కాబట్టి కొద్దిగా సెక్యూరిటీ పరంగా మనకు ఇబ్బంది వచ్చింది. బట్ సిఏఎఫ్ వస్తే అది కూడా మనకు బర్డన్ తగ్గుతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటామండి. ఇప్పుడు విజయవాడ సిటీలో మనకి గన్నవరము, తర్వాత పెనమలూరు, ఈ కంకిపాడు చాలా హెవీ పోలీస్ స్టేషన్లు వచ్చి ఇక్కడ కలవడం జరిగింది. సో అంటే బట్ ఎస్పీ గారికి చాలా ఇబ్బంది లేకుండా అయిపోయింది, కోటర్నెస్ అయిపోయింది. అంటే వారు విజిట్ చేయడానికి దానికి ఏరియా మీద కంట్రోల్కి చాలా ఇబ్బంది లేకుండా అయిపోయింది. బట్ ఎయిర్పోర్ట్ కూడా మాకు సపరేట్ స్టాఫ్ ఇచ్చారు. త్వరలో ఇక్కడికి సిఐఎస్ఎఫ్ వాళ్ళు వస్తారని చెప్తున్నారు. సిఐఎస్ఎఫ్ టేక్ ఓవర్ చేస్తా ఉంది ఎయిర్పోర్ట్ని. Once CISF airport take over చేస్తే మా సిబ్బంది కొంచెం రిలీఫ్ వస్తుంది. ఇమిగ్రేషన్ డ్యూటీ మాత్రం మేము చేస్తాము. ఇమిగ్రేషన్ డ్యూటీ కూడా త్వరలో అది ఐబీ వాళ్ళు టేక్ ఓవర్ చేశారనుకోండి, ఆ ఇబ్బంది ఆ డ్యూటీస్ కూడా మాకు వెళ్ళిపోతాయి. కాబట్టి ఎయిర్పోర్ట్ అనేది no longer a problem. VIP visit వచ్చినప్పుడు బందోబస్తు వేసుకుంటాం అంతే. 26 నుంచి వాళ్ళకి ట్రైనింగ్ కమిన్స్ అవుతా ఉంది. దాదాపు 80 మంది దాకా ఎస్ఐలు వస్తున్నారు, ఆర్ఎస్ఐలు కానీ సివిల్ ఎస్ఐలు కానీ వస్తున్నారు. పోలీస్ కానిస్టేబుల్స్ది కొద్దిగా టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆగిపోయింది, అది కూడా త్వరలో కమిన్స్ అవుతుంది. సో ఆ రిక్రూట్మెంట్ కూడా జరిగితే మనకి చాలా వెసులుబాటు వస్తుంది. పోలీస్ కానిస్టేబుల్ లెవెల్లో కొంత స్ట్రెంత్ పెరిగితే పోలీస్ స్టేషన్ లెవెల్లో అప్పుడు మళ్ళీ మనము 2 షిఫ్ట్స్ నుంచి 3 షిఫ్ట్కి షిఫ్ట్ కావచ్చు. బట్ ఎప్పటికైనా ఎస్పీ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది, కొంచెం లిబరల్గా ఉండమని, లీవ్స్ కానీ తర్వాత వారికి స్ట్రెస్ ఉంటే కొద్దిగా ఇబ్బంది లేకుండా చూడడం కానీ ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో కొద్దిగా ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి కొద్దిగా ఇప్పుడు మనకి విఐపి విజిట్స్ కానీ బందోబస్తులు కానీ కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి రిలీఫ్ వచ్చేటట్టుగా మేము చర్యలు తీసుకుంటాం.
కృష్ణాలో.